భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ పూర్తిగా వైఫల్యం పొందింది మన భారత జట్టు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ తేలిపోయింది. ముఖ్యంగా బ్యాటింగ్లో అయితే అసలు ఏ రకంగానూ కూడా ప్రభావం చూపించలేకపోయింది భారత జట్టు. రోహిత్ శర్మ మినహాయించి ఎవరూ రాణించలేకపోయారు. అయితే దీనిపైన పాకిస్తానీ మాజీ స్టార్ క్రికెటర్ అయిన షోయబ్ అఖ్తర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, యువ ఆటగాళ్లు టీ ట్వంటీ సిరీస్లో చక్రం తిప్పారు. అయితే నేను అనుకోవడం వన్డే సిరీస్లో జస్ప్రీత్ బుమ్రా లేకపోవడం ఆ జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ అని నాకు అనిపించింది. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, యువ ఆటగాళ్ళు కొత్త ఎన్విరాన్మెంట్ని అలవాటు చేసుకున్నారు, కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న ఆటగాళ్ళు మాత్రం తడబడ్డారని అనిపించింది. ప్రాక్టీస్ లోపము, టీ ట్వంటీ మూడ్లో ఉండడమే కారణం అని కూడా అనిపించింది అంటూ పేర్కొన్నాడు. ఇక ఏబీ డివిలియర్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, టీ ట్వంటీ సిరీస్ పూర్తయిపోయింది, ఇక రాబోయేదంతా కూడా వన్డే సిరీస్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి భారత జట్టు ఇప్పుడు వాళ్ళ లోపాలను వాళ్ళు తెలుసుకో వాళ్ళు చేసిన తప్పులను పునరుద్ధరించకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంకొక వన్డే సిరీస్ ఆడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా టీ ట్వంటీ నుంచి విరమించుకున్న తర్వాత సీనియర్ ఆటగాళ్లు ఖచ్చితంగా ఆ దాని మీద ఫోకస్ పెట్టి రాణించాలి అన్న దృఢ సంకల్పం ఉండాలి. అప్పుడే భారత జట్టు ముందడుగు వేస్తుందని పేర్కొన్నారు. ఇక రాహుల్ ద్రావిడ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అంటే మాజీ హెడ్ కోచ్ స్థానంలో ఏమన్నాడంటే, భారత జట్టు కొన్ని లోపాలు తప్పిదాలు అయితే చేసింది. శ్రీలంక జట్టు చాలా అద్భుతంగా ఆడింది. దానివల్ల బహుశా ఒక సిరీస్ ఓడిపోయి ఉండొచ్చు, కానీ తద్వారా మనం ఆటగాళ్ళందరినీ కూడా తప్పు పట్టడానికి లేదు. ఓటమి గెలుపు అనేది సహజం, కానీ మనం ఎంత నేర్చుకున్నామనేది ముఖ్యమైన విషయం అంటూ పేర్కొన్నాడు.